కొట్టి వదలనూకుతున్నావు కానీ నీ యొక్క ఎల్లి బొంగ తమ్మిను లగ్గం చేసుకుంటే కల్లా ఆడవిళ్ళకు అమ్మగారింటి కాడ ఆశలు ఎక్కువ ఉంటే నా తమ్ముడు లగ్గం అయితే నా తమ్ముడు నాకు సీరళ్ళు పెడతాడో సారళ్ళు వస్తాడో అని ఆడవిళ్ళ ఆశపడతారు. ఆ తమ్ముడా సల్లాని నోటి తమ్మే నా తమ్ముడా, తీవేర పెట్టకురా నా తమ్ముడా.
నా అక్కరాయ renuka yellamma, అక్క నీ కళ్ళు మొక్కుతానే ఎక్కరా, నీ కడుపులో తల వెనక ఎల్లమ్మ, నీ తోడబుట్టిన తమ్మున్నా ఎక్కరా. అక్క ఎల్లవ్వ, నేను తోడబుట్టిన తమ్ముల్ని అక్క నిన్ను ఇయ్యల్లా కోపమొచ్చి కొట్టినా కానీ అక్క ఎల్లవ్వ ఎంత లేదన్నా మరి తోడబుట్టిన తోడు నాయకరా, తోడబుట్టిన తోడే ఎల్లవ్వ, అక్క రేణుకెల్లవ్వ, నా భార్య మేడలమ్మా అది అనరాని మాటలు నన్ను ఎందుకు అక్క, నా భార్య మీద కోపంతోటి అక్క నిన్ను అనకనకనక ఒక్క మాట అన్నగాని అక్క రేణుక ఎల్లవ్వ, అక్క నీ కళ్ళు మొక్కుతానా ఎక్కరా, నీ కడుపులో తల పెడతానా ఎక్కరా, నాకు అయ్యవ్వ లేకున్నా నాయకరా, అయ్యవ్వ లేకున్నా అవ్వవాయి సాగినవు అయ్యవాయి సాగినవు ఓ అక్క రేణుక ఎల్లమ్మ, అవరాలే అన్నదమ్ముళ్ళకు కానీ అవరాలే ఆడపిల్లలకు కానీ ఏ పండుగ వచ్చినా ఏ పబ్బ వచ్చినా ఆడపిల్లలవ్వరారా అన్నదమ్ముల ఓడగొట్టుకున్న ఆడపిల్లలు ఎంతో మంది ఉన్నారు. అక్క ఎల్లెల్ల ఓడగొట్టుకున్న అన్నదమ్ములు ఎంతో మంది ఉన్నారే అవ్వలాలా. అన్న ఎల్ల ఓడగొట్టుకున్న ఆడపిల్లలు, అక్క ఎల్లెల్లను ఓడగొట్టుకున్న అన్నదమ్ములు ఎన్నడానికి రాకున్న ఆడపిల్లలకు రాఖీల పండుగ వచ్చిన్నాడు.
ఏముంది?
అన్నదమ్ములు కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు. ఆడపిల్లలు లేరనుకో అవరారా గోడకు నరిగేసిన ఆడపిల్లల ఫోటోలు చూసుకుంటా అక్క ఎత్తరు అన్నదమ్ములే అక్క ఎల్లవ్వా. అక్క నీ కళ్ళు మొక్కుదానే రేణుకా అయ్యా నీ బంధు మంచిన అమ్మాయి ఎల్లవ్వా అక్క renuka yellamma నీ కాళ్ళు మొక్కుతా నీ బంధ మంచనే నా అక్క renuka yellamma. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అక్క? తమ్ముడా వల్ల నీకు రకమైతుంది. నేను పెళ్లి కాని పట్టణంటి వాడు తమ్మి చూసినారే ఇదే బాధ ఉంటే అందుకే పొంగల్ లేరే పొంగల్ లేరని మరి మరి మొక్కులు ఇప్పుడు మంచిగా ఉన్నదా? అందుకే దాని సంగతి మాకే అనుభవించబట్టే మీరు పట్టించుకోలేదు. అయ్యయ్యయ్యయ్య అక్క renuka yellamma నువ్వు ఎందుకు బాధపడుతున్నావే అక్కమ్మ? నా లగ్గం అయ్యిన్నాడు, నా పెళ్ళి అయ్యిన్నాడు అక్క, నువ్వు ఆడి పిల్లవు, నిన్ను కాదక్క నేను ఎట్లా పోతాననుకున్నది అక్క renuka yellamma. renuka yellamma ఎల్ల ఒక్క మాట చెప్తున్నాను. కానాడు భగవంతుడు రారాజు మల్లయ్య ఏమంటున్నాడు? అక్క రానున్న కాలం పుట్టవంతం ఉన్నది, రానున్న కాలం పెరగవంతం ఉన్నది, ఉప్పు నీళ్ళు ఒక చోట ఉడకవంతం ఉన్నది. నేను గొల్లల్ల ఇళ్ళల్లో పోయేదున్నది, గొల్లవారి ఇళ్ళల్లో ఏడెళ్ళు ఇల్లాలు వందేది ఉన్నది, గొల్లరాజుల వారి ఇళ్ళల్లో రానున్న కాలం లోపల ఊరూరు పొంటి పల్లె పల్లె పొంటి మల్లన్న గుడులు కట్టేది ఉన్నది. అక్క renuka yellamma నా సట్టేడు వారాలు, నా సవడవేరు వారాలు, వారాలు వారాలు అంటే వారాలు తప్పితే ఘోరాల దేవుణ్ణి అక్క renuka yellamma శరణన్న వారిళ్ళ లేదంటేనే అక్క renuka yellamma ఇళ్ళల్ల పట్నాలు చేసుకునే వంతున్నది అక్క, గుడికాడ పండుగ చేసే వంతున్నది. కోటి వేల గొల్లరాజులు లగ్గాలు చేసినాడు, పండుగ చేసినాడు. అక్క నువ్వు ఆడవిల్ల ఆశపడతావు, ఇంటికాడ ఏ పండుగ చేసుకున్నా ఏ పబ్బం చేసుకున్నా నా పండుగలు పబ్బాలు చేసుకున్నాడు. ఆడవిల్ల ఏమన్నది renuka yellamma? తమ్ముడా నేను ఆశపడతానా అన్నది. అక్క నీ ఆ పండుగ ఇన్నాడు, నా పబ్బం అయిన్నాడు, అక్క renuka yellamma నా పండుగ ఇన్నాడు, నా పబ్బం అయిన్నాడు అక్క renuka yellamma. ఆడవిల్లకు ఆశపడుతున్నావు కాబట్టి అక్క renuka yellamma కానీ ఒక మాట చెప్తున్ననే అక్క renuka yellamma. మొదగాలు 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 పండుగ మొదలు పెట్టినాడు. మొదగాలు నీళ్ళు అందగాడు కచ్చి లందకాడ 5 బొట్లు పెట్టి కుడక కరుము కోక ఖర్జూర పండు తీసుకొచ్చి లందకాడ నీకు 5 పిడికిళ్ళ బియ్యం పోసేది ఉన్నది. అక్క 5 పిడికిళ్ళ బియ్యం పోసి పసుపు బండారు తోడి నీళ్ళందరూ తెచ్చేది ఉన్నది. ఆ లందకాడ కొబ్బరికాయతోటి కొబ్బరికాయలతోటి అగో ముగ్గుగిల మైసాచి మొగలేసి అక్క నీళ్ళందరికీ లేపేది ఉన్నదమ్మా.
సవలచ్చ యాదవులు ఇనుట ఇద్దరు ఉండి గంగల పొలి ఇనుట ఇద్దరు పత్తి గంగల ననుట నాలుగురు కుల బంధులు ఎక్కాస్తురాయి. మొదగాలు మొదగాలు లందకాడ వచ్చి 5 అక్షంతలు వేసి మొదగాలు నీకు లగ్గం వేసి సీత జాకిరి కనుమ పెట్టేది ఉన్నది. ఎంత పెద్ద పండుగలైనా అక్క మొదగాలి లందకాడికి వచ్చి నీకు చీర కనుమ పెట్టినాక నీ అక్షంతలు వేసినాకనే అక్క నీ లగ్గం తర్వాత నా లగ్గం అన్నాడు భగవంతుడు మల్లయ్య. అందుకే మనం నిన్న మొదగాలు పండుగ మొదలు పెట్టినప్పుడు మొదలు లందకాడికి పోయి లందకాడ 5 బొట్లు పెట్టినాము. లందకాడికి పోయి 5 బొట్లు పెట్టి లందకాడ మొదగాలు ఎల్లమ్మ లగ్గం చేసిన తర్వాత ఎల్ల మల్లయ్య లగ్గం అవుతున్నది. ఒకవేళ లందకాడ బొట్లు పెట్టి జోల తిరగకపోతే జోల లోపల ఇత్తు లేకుండా ఎత్తనన్నది ఎల్లవ్వ. నా పేరు మీద ఇల్లు కొంటి జోబులు జోబులు అనుకుంటా జోబులు తిరగాల, జోబులు తిరగపోతే ఇత్తు లేకుండా ఎత్త జోలెల్లన్నది రేణుకెల్లవ్వ. అక్క నేను పోతున్నది భగవంతుడు రారాజు మల్లయ్య పొడిసేటి పొద్దులు మెరిగేది ఎవరి పునవనాడు ఎన్నెల పూసిన తంగడవలి భగవంతుడు మల్లయ్య. ఆ భగవంతుడు రారాజు మల్లయ్య ఏనాడు పోతున్నాడు? నా వాళ్ళు మీ మేలమ్మ కళ్ళ చూస్తున్నది ఓ పెద్దలారా. అమ్మవారు మేడమ్మ, ఆ తల్లి మేడమ్మ, మాలవి విన్న మేడమ్మ ఏనాడు కళ్ళతోటి చూస్తున్నదమ్మా. రారాజు మల్లయ్య గిట్ట పోయినట్టు పిలిచి పిల్లలు ఎత్తనానే ఆ తల్లి మేడమ్మ ఏనాడు కళ్ళతోటి చూస్తున్నదమ్మా. నా మల్లయ్య పడిసరిపోతాడు మెలిగేది దిగోలపున్న నాటి ఎన్నెల పూసిన తంగడు 60 60 రేఖలున్నాయి, 70 చంద్రరేఖలున్నాయి రారాజు మల్లయ్యకు. నన్ను వేసుకొని రాగా నేను వచ్చిన పిల్లలు కాబోయే ఎందుకు మామ వచ్చిన పిల్లలు కాబోయే మనుషులు కులం వచ్చిన పిల్లలు కాబోయే కులమాని కొడుకు పోతున్నాను ఎప్పుడు అని నన్ను వేసుకొని రాగా నా చిన్నత్త గంగదేవుని గంగదేవుని వేడుకుంటున్నా అని అమ్మవారి మేడమ్మ, ఆ తల్లి మేడమ్మ, చిన్నత్త గంగదేవి ఎక్కడున్నది? అమ్మవారు ఆ తల్లి మేడమ్మ ఎనడ కలకల కలకల కలక తీసుకుంటా ఆ తల్లి మేడమ్మ. రామ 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 రామ. అమ్మవారు మేడమ్మ రామ రామ తల్లి మేడమ్మ రామ రామ కలకాల కన్న తల్లి రామ రామ.
కన్నది నా చిన్నత్త ఓ గంగాదేవి అమ్మవారే మమ్మలారా కలకల కలకల కన్ను తీసుకుంటారు. ఓ అత్త గంగ ఎక్కడున్న అత్తమ్మ నన్ను తీసుకొని రంగా తమ్ముడు అక్కడ నీ కళ్ళ వేసిన అత్తమ్మ అక్కమ్మ గంగదేవియా. ఎడగట్టి సోకమమ్మ రామచరా ఆ తల్లి మేడమ్మ అత్త గంగదేవి ఎక్కడుంది అత్త 7 3 ఏతుల ఎర్రవల్లి గంగ 12 3 ఏతుల పాగిర్తి గంగదేవియా.
అల్లలలలలలా దేవి దేవి అమ్మవారి బయ్యల్ల పిల్ల బాలవేలమ్మ కలకల కలకల కన్నీరు పెట్టబట్టేను. ఓ దేవుడా, బయ్యల్ల పిల్ల బాల మేడలమ్మ నాడి బిడ్డ రేణుక ఎల్లమ్మకు ఎప్పుదే రారాజు మల్లయ్య ఎనకకు మర్రెత్త నా నోటి లోపల దురద ఉన్నట్టు అచ్చిన మల్లయ్యను పోత పోతనన్న మల్లయ్య పైన వండి తందుకు వచ్చిన అని లేని లేని మాటలంటే ఎల్ల ఎల్లమ్మ అడ్డ వచ్చి రాగలేడు మల్లయ్య. మరి మల్లయ్య కట్టబోతే పిలిచి పిల్లనిస్తారమ్మా, పిలిచి పిల్లనిస్తే రేపటి కల్లా ఇంటిలో సముద్ర పోరు తప్పది. ఎనకచ్చింది ఎట్లుంటుందో, తన గుణం ఎట్లా ఉంటుందో, తన ముఖం ఎట్లా ఉంటుందో, నాకు అది ఏ గతి అవుతుందో అని. అన్నలారా మీ మీద మన్నురా, మీ మీద తుమ్మురన్నలారా, మీరు జూదమంటారి ఆ జూదం లోపల మీ పిల్లల పెట్టలేక పొత్తుల సెల్లున్నదాని సెల్లు తీసి పందెంలో పెట్టి లేకిడి గొల్లోని పాలు ఎత్తిరారాని కలకల కల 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 కన్నీరు పెట్టి మరి ఆనాడు నాయన మల్లయ్య గుర్రం మీద తీసుకొని రాగల చిన్నత్త ఎదురుగా ఏడ్చిన నన్నేమన్నది కోడలా, నువ్వేడో నా కొడుకు ఏమన్నా అడిగి అన్నిటికి నేనే అన్నది సాయితారు కిందమ్మా. అత్తను అది ఎత్తమ నా చిన్నత్త గంగదేవి నా చేస్తాని గంగదేవిని అది అయ్యబడ్డరాదుడో. ఆ తల్లి గంగమారో, ఆ భూతల్లి గంగమారా, ఎవరి మాయాలు ఎవరి శోకాము, ఎవరి శోకము ఇదే ఉన్నది. ఇది ఎవరి శోకం? పాలి వాళ్ళ శోకమా, పడి వాళ్ళ శోకమా, అన్నమున్నోళ్ళ శోకమా, అన్నం లేనోళ్ళ శోకమా, గోడ శోకమా, గొడ్డు శోకమని అంజనవే చూసింది ఆ తల్లి అమ్మవారు గంగదేవైనా. ఆ గంగదేవి అంజనవే చూడంగానే అవి అందులో కనబడుతున్నది నా కోడలు బయ్య మేడలమ్మ నా కొడుకు తోటి లొల్లి పెట్టుకున్నట్టు నా కొడుకు మారు లగ్గం వేసుకుంటాడు. ఇదే తొవ్వండి అత్తుడు కొడుకును నలుపు కొడుకును నలుపాని వేడుకుంటున్నదా అని. ఆ తల్లి గంగమారా, తల్లి గంగమారా, ఆ తల్లి గంగమారా, తల్లి గంగమారా. నా కొడుకు వచ్చేవరకల సత్యవీర గంగల వంగిద్దామని తొవ్వనీయను అమ్మవారు గంగదేవి. ఈ ఏడేడు పట్లాలు గంగలు వంగిస్తున్నది ఏరుపడకుండా నా 90 ఏళ్ళ ముసలవతారం ఎత్తుకొని అది గంగ ఒడ్డు బండి ఏమి తెలవనట్టు గంగదేవి లేదు తల్లి లేదు నా కొడుకు ఏరుబాటు అయ్యే 90 ఏళ్ళ ముసలవతారం ఎత్తుకున్నది. సంగల గంప పెట్టుకొని అదే గంగ బండి దుంపగడ్డలు ఏరుకుంటూ ఉంటున్నదమ్మా. అది ఆదిశక్తి గంగదేవి గంగదేవి. 90 ఏళ్ళ వృద్ధురాలే ఓ దేవుడా, 90 ఏళ్ళ వృద్ధురాలు అవతారం ఎత్తుకొని గంగ ఒడ్డునున్నది. కానీ ఆ గంగలు వంగిస్తున్నది 90 ఏళ్ళ ముసలి అవతారం మీద ఉన్నది. ఇక నా కొడుకు అత్తడు గంగలు గంగలు వంగమంటే కొడుకు పోడు. నా తల్లి గంగేడు నా గంగేడు అంటే ముసలవతారం లోపల ఉన్నా నా కొడుకు నన్ను ఏర్పాటు చెయ్యడు అని గంగ ఒడ్డున ఉన్నదమ్మా గంగ.
కుసోరి కుసోరి. భగవంతుడు రాజు మల్లయ్య జలపతి గుర్రం మీద భగవంతుడు మల్లయ్య ఎప్పుడు పోతున్నాడు? భగవంతుడు వస్తున్న వల్ల కానాడి కాలం లోపల గంగలన్నీ కలిసి మారుతున్నాయి. గంగల్లో పట్టుకొచ్చిండు రాజు మల్లయ్య. గంగలా పట్టుకొచ్చిండు దేవుడు. అబ్బబ్బబ్బబ్బ నా తల్లి గంగమ్మ. అన్నా నేను అడిగిన సమాధానం చెప్పి అయిపోయింది.
సైలెన్స్ ప్లీజ్.
కానాడు భగవంతుడు రారాజు మల్లయ్య అమలాడి లోపల భగవంతుడు జలపతి గుర్రం మీద ఎప్పుడు వాగను ఆడవిల్ల గంగదేవి అరుజల్ల ఎలుపు తోడి 12 జల్ల బలము తోడి ఎప్పుడు వరుసుకోనున్నది గంగదేవి. అబ్బబ్బబ్బబ్బ నా అక్క రేణుక ఎల్లమ్మను కొడితే అతను కొట్టి పొదలను వెళ్ళిపోయిన ఎల్ల నా భార్య మేడలమ్మ నా గంగదేవి నాది చేసినట్టున్నది. మంచి మాటకు ఎక్కడ పోతివనా?